కొడుకు ఉంటాడు, నీ పుర్రె కాలేంత వరకు. తర్వాత నీతో ఎవరన్నా వస్తారా? ఎవరు రారు. కాబట్టి మీరు సత్యాన్ని తెలుసుకోండి, పరమాత్మను నమ్ముకోండి, ఆ పరమేశ్వరుని నమ్ముకోండి. మనలోని అహంకారాలు మమకారాలు పూర్తిగా త్యజించండి. ఎందుకంటే గణపతి వచ్చినాడు మన ఊరికి, గణపతి వచ్చినాడు కాబట్టి మనలో మార్పు రావాలి. మార్పు లేకుండా నేను విచ్చలవిడిగా బతుకుతాను, నాకు ఎవరు చెప్పేటోడు లేడు అంటే చెప్పేవాడు ఒక లెక్కచారం చెప్పేవాడు ఎవరున్నారు? పైన పరమేశ్వరుడు ఒకడు ఖచ్చితంగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఎప్పుడైనా సరే జీవితంలో పుట్టడం ఎట్లయినా పుట్టొచ్చు, చనిపోయేటప్పుడు 10 మంది ఎవరే వీడు ఉంటే బతికి ఉంటే బాగుండు రానేలా మనం బతకాలి. కానీ దరిద్రుడు పోయినాడు అనుకోకూడదు, అంతేనా కదా? కాబట్టి ఈ రకంగా ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు మనకు ఆదర్శం. హనుమంతుల వారు చూడండి, ఆయన ఒక వానరంగా పుట్టిన ఎంత రాముల వారి కోసం ఎంత సేవ చేశారండి. మనం జీవితంలో ఎన్నో చేస్తుంటాం కార్యక్రమాలు, మధ్యలో ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి. ఆంజనేయ స్వామి సీతామహాదేవిని కనుగొనడానికి లంకకు పోతున్నాడు ఆకాశంలో. మధ్యలో సురస అని ఒక రాక్షసి అడ్డం వచ్చింది. ఆమె నిన్ను తింటానే ఆమె పెరుగుతుంది. ఈయన సరే నేను కూడా లావుగా పెరగలనని ఈయన పెరుగుతున్నాడు. రాక్షసి ఆమె పెరుగుతుంది, ఆంజనేయ స్వామి ఈయన పెరుగుతున్నాడు. తర్వాత ఆంజనేయ స్వామికి బుద్ధి వచ్చింది, దీంతో పెట్టుకుంటే నాకు అయ్యే పని కాదు, నా పని ఏంది సీతాదేవిని వెతకడం, ఈ రాక్షసితో నేను కొట్లాడుకుంటూ కూర్చుంటే పని కాదు అని, అమ్మా నమస్కారం అమ్మా తల్లి, నువ్వే గొప్పదానివి, నువ్వే బలవంతురాలు, ఒక్కసారి నన్ను ఇచ్చిపెడితే నేను ఆమె సీతాదేవి జాడ గడుపుకొని చివరికి రాముల వారికి చెప్పి నేను మళ్ళీ నీ దగ్గరికి వస్తానని చెప్పారు. మనం కూడా జీవితంలో ఏదైనా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి. ఆ అడ్డంకులను పట్టించుకోకూడదు. ఆ అడ్డంకి కానీ ఆగితే కష్టం కదా. ఇప్పుడు నువ్వు ఎక్కడికో వెళ్తున్నావు గుడికి, 2-3 కుక్కలు మురిగినప్పుడు ఆ కుక్కలు రాళ్లతో కొట్టుకుంటూ కూర్చుంటావా, దాన్ని పట్టించుకోకుండా గుడికి వెళ్తావా? అట్లే మనం కూడా ఎట్లాగైతే హనుమంతుల వారు ఆ రాక్షసిని పట్టించుకోకుండా అమ్మ నువ్వే గొప్పదానివి, నేనే తక్కువ లేని ఒప్పుకొని పోయినట్లు లంక సీతాదేవి అన్వేషణకు, మనం కూడా జీవితంలో ఒక్కొక్కసారి మూర్ఖులకు కూడా నమస్కారం పెట్టాల్సి వస్తుంది, పెట్టాలి కూడా. ఎందుకంటే మనకు మూర్ఖులతో వాదించడం కాదు కావాల్సింది, మన కార్యాలు మనము నెరవేర్చుకోవడం కావాలి. ఎందుకంటే చాలా మంది అనుకుంటుంటారు, స్వామి దేవుడు కరుణించాలంటే పెద్ద పెద్ద హోమాలు చేయాలేమో, పెద్ద పెద్ద వ్రతాలు చేయాలేమో, ఒక 108 టెంకాయలు కొట్టాలేమో, ఒక 10 దండలు వేయాలేమో. అవన్నీ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. పరమాత్మ దగ్గర ఒక్క అగరబత్తి అయినా సరే వెలిగించి, పరమాత్మ నేను ఎన్నో తప్పులు చేసి ఉంటాను, నన్ను క్షమించు అని ఒక్కసారి అడిగితే చాలు.
పూర్వము ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. పూర్వం జరిగిన కథ ఇది. ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. తండ్రి మంచి వేద పండితుడు. ఆయనేమో ఊర్ల మీద ఇట్లా ప్రవచనాలు చెప్పనికి బాగా తిరిగేవాడు. రాజుల దగ్గర మంచి మంచి పద్యాలు చెప్పి బాగా డబ్బు సంపాదించేవాడు. కొడుకు ఒక్కడే కొడుకు అని బాగా తల్లి గారాబంగా పెంచింది. మనవానికి అన్ని వ్యసనాలు, జూదము, వ్యభిచారం అన్ని అలవాటైనాయి. తల్లి ఏమో తండ్రికి విషయం చెప్పకుండా అన్ని సరే సరే చెప్తే మళ్ళీ వాళ్ళ నాన్న తిడతాడు, కొడతాడు అని కొడుకును గారాబంగా బాగా అల్లరిగా పెంచింది. ఒకసారి ఏం చేశాడు, కొడుకు డబ్బులు లేక తన తండ్రికి రాజులు ఇచ్చింటారు కదా బహుమతులు, నువ్వు బాగా పద్యాలు చెప్పావని, ఆ ఉంగరం ఒకటి నవరత్న ఉంగరం వేరే చోట తాకట్టు పెట్టి వాడు జూదంలో అది ఓడిపోయి ఆ ఉంగరాన్ని తాకట్టు పెట్టి ఉంటాడు. ఆ ఉంగరం ఆ యజమాని దగ్గర ఉండేది. ఈ పండితుడు చూస్తాడు, ఈ ఉంగరం నాకు ఆ రాజు ఇచ్చినాడు కదా, నీ దగ్గరికి ఎట్లా వచ్చిందంటే నీ కొడుకే జూదంలో ఓడిపోయి నా చేతికి ఇది వచ్చినాడు ఆయన. అప్పుడు ఆ పండితుడు వచ్చి భార్యను అడుగుతాడు, ఇది ఆ ఉంగరము నాది నవరత్న ఉంగరం ఉండాలి కదా, ఎక్కడికి పోయింది అంటే భార్య ఉందిలే ఉందిలే నువ్వు ముందు అన్నం తినని కొడుకుని వెనక్కి వేసుకొస్తాడు. చెంపబెట్టి పీకి లాగి కొడతాడు. కొట్టి అటువంటి దరిద్రుణ్ణి నువ్వు కన్నావు, నా కర్మ ఇదని నువ్వులు వదిలేస్తాడు. నా కొడుకు చచ్చిపోయినాడు అనుకుని వాడు బాధలో మా నాన్న ఇట్లా చేసినాడే, నేను ఉన్నా కూడా చనిపోయినట్లు అనుకున్నాడని ఇంకా కొండలోకి అట్లే వెళ్తాడు. ఎంతో దూరం వెళ్తాడు, 10 కిలోమీటర్లు నడుచుకుంటూ కొండలో. ఆ కొండలో విపరీతమైన వాన పడేసరికి ఒక పాడుబడిన శివాలయం ఉంటుంది. ఆ శివాలయంలోకి పోయి కూర్చుంటాడు. ఆ రోజు కార్తీక పౌర్ణమి. అప్పుడే బాగా భజనలు చేసి బాగా నైవేద్యం పెట్టి పోయి ఉంటారు భజన సంఘం వాళ్ళు. సరే మనవానికేమో ఆకలి అవుతుంది, 10 కిలోమీటర్ల అడవిలో వచ్చాడు కదా, ఆకలి అవుతుంది, ఏదో ఉంది తిందామనే లోపల ఒక ఎలుక అటుగా వెళ్తుంది. బా ఎలుక ఉందో ఏది ఉందో మనకు కనపడలేదని ఒక దీపం వెలిగిస్తాడు శివుని కాడ. ఎందుకు వాడు వెలిగించింది? ఆ భక్ష్యాలు తినడానికి. ఇక్కడ ఏదో అన్నం ఉంది, తింటాడు. తిన్న తర్వాత అక్కడ ఉన్న పాము కరిచి వాడు చనిపోతాడు. చనిపోతాడు. యమదూతలు వస్తారు 10 మంది. వీడు చేయని అధర్మమే లేదయ్యా, వీడు అన్ని పాపాలు చేసినాడని 10 మంది వస్తారు. అప్పుడు కైలాసం నుంచి నలుగురు శివకింకర్లు వస్తారు. వచ్చి, అయ్యా వీడు ఎన్ని పాపాలైనా చేసినాడేమో కానీ ఈరోజు ఊరికి దీపం వెలిగించినాడు కాబట్టి వీని పాపాలన్నీ పోయినాయి, వీడిని కైలాసానికి తీసుకెళ్తాము అంటారు. అట్లా మనం కూడా జీవితంలో కార్తీక మాసంలో కానీ, కార్తీక మాసం ఎవరికి ఇష్టం? శివునికి ఇష్టం. కార్తీక మాసం తర్వాత ఏ మాసం వస్తుందమ్మా? మార్గశీర్ష మాసం వస్తుంది. అది ఎవరికి ఇష్టం? వెంకటేశ్వర స్వామికి, విష్ణువుకి ఇష్టం. కార్తీక మాసం ముందర ఒక మాసం వస్తుంది, ఏది? ఆశ్వీజ మాసం. అది